అబ్రహాము ప్రార్థన. దేవుడు సొదొమ మరియు gomorrah పట్టణాలను నాశనం చేయాలని నిర్ణయించుకున్నప్పుడు అబ్రహాము దేవునితో ప్రార్థించి, పట్టణంలో పది మంది మంచి మనుషులున్నా మీరు పట్టణాన్ని కాపాడతారా అని అడిగాడు. దేవుడు అంగీకరించారు. కానీ పట్టణంలో పది మంది మంచి మనుషులు కూడా లేరు. లోతు మరియు దేవదూతలు. దేవుడు తన దేవదూతలను లోతును హెచ్చరించేందుకు పంపాడు. వారు లోతును మరియు అతని కుటుంబాన్ని పట్టణం నుండి బయటకు తీసుకెళ్లాలని చెప్పారు. పట్టణాల నాశనం. లోతు మరియు అతని కుటుంబం పట్టణం నుండి బయటకు వెళ్ళిన తర్వాత దేవుడు సొదొమ మరియు gomorrah పట్టణాలను నాశనం చేశారు. లోతు భార్య. దేవదూతలు వెనక్కి తిరిగి చూడొద్దని హెచ్చరించినప్పటికీ లోతు భార్య వెనక్కి తిరిగి చూసింది. దాంతో ఆమె ఉప్పు స్తంభంగా మారింది.